యేసుక్రీస్తు ప్రభువారి లక్షణములన్నిటిలో గొప్ప లక్షణము పరిశుద్ధత. ఈరోజు దేవుని యొద్దకు వచ్చిన మనము కూడా పరిశుద్ధత కలిగి ఉండాలి. దేవుని యొద్దకు వచ్చిన వారు పరిశుద్ధత కలిగి ఉండాలి. పరిశుద్ధ జీవితము. ఇలా ప్రభువారు అన్నారు, నేను పరిశుద్ధుడై ఉన్నట్లు మీరును పరిశుద్ధులై ఉండుడి. ప్రభువారి యొక్క పరిశుద్ధత గురించి వివరించుకోవాలని అంటే భయము పుడుతుంది, భయము కలుగుతుంది. We fear, we fear when we speak about the holiness of God. ఆయన యొక్క పరిశుద్ధత చూడలేక దేవదూతలు తమ కన్నులను రెండు రెక్కలతో మూసుకున్నట్లుగా ఆయన పరిశుద్ధుడు, మహాపరిశుద్ధుడు. ఇటు ఈరోజు అటువంటి దేవుని స్తుతించడానికి, మన జీవితాల్లో కలిగి ఉండడానికి మనం ఎంత ధన్యులము. పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధతలో శ్రేష్ఠుడు. ఈ లోకమందు ఎవ్వరు మనకు కనబడరు ఆయన వంటి పరిశుద్ధులు ఎన్నడూ ఎవరును మనకు కనబడక. మూడవదిగా చివరిగా ఏమిటంటే ఆయన అద్భుతములలో శ్రేష్టమైన వారు. His miracles are wonderful. దేవుడు ఆయన అద్భుతాలలో శ్రేష్టమైన వారు. గాలి తుఫానును ఆయన నిమ్మలపరిచారు, నీళ్లను ద్రాక్షారసముగా మార్చారు.